Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పేరులో మొదటి అక్షరం ఏ ఉంటే మీ భవిష్యత్ ఎలా ఉంటుందో, మీ లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే పేరులో మొదటి అక్షరం ఏ ఉంటే కనుక ఏ అనే అక్షరంతో ప్రారంభమయ్యే పేరున్న వ్యక్తుల్లో ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి మంచి భావాలు ఉంటాయి. జాలి, దయ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పనిలో అయినా సరే బాగా హార్డ్ వర్క్ చేసి ఎక్కువ శ్రమించి విజయాన్ని సాధించేటటువంటి లక్షణం ఉంటుంది. అలాగే ఏ అనే లెటర్తో మీ పేరు స్టార్ట్ అయితే మీ మంచితనాన్ని ఇతరులు వాళ్ళ లాభానికి ఉపయోగించుకోవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే స్టార్టింగ్ Letter A ఉన్నటువంటి పేర్లు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎప్పుడూ ఇతరులకు మేలు చేసే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇతరులకు సహాయం చేసే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించడం అవసరం. అలాగే మీ పేరులో ఫస్ట్ Letter A ఉంటే మంచి తేజస్సు ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. సమాజంలో ఉన్నత పదవిని సాధించాలని, ఎవరూ సాధించలేని కార్యాన్ని మీరు సాధించాలనే తపన ఎక్కువగా ఉంటుంది. అలాగే తీవ్రంగా ముందుకు సాగిపోయేటటువంటి తత్వం ఉంటుంది. శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏ రంగంలో అయినా వాళ్లే ఫస్ట్ ఉండాలనే లక్షణం పేరులో స్టార్టింగ్ Letter A ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే పుట్టిన ఊరును విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వచ్చి జీవనాధారాన్ని కొనసాగించి జీవితంలో అత్యున్నత స్థాయిని పొందటానికి పేరులో స్టార్టింగ్ Letter A ఉన్న వాళ్ళకి అవకాశం ఎక్కువగా ఉందని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. అలాగే బంధువుల నుంచి కానీ స్నేహితుల నుంచి కానీ వీళ్ళకెప్పుడూ సహాయ సహకారాలు తక్కువగానే ఉంటాయి. అయినప్పటికీ ఎవ్వరూ హెల్ప్ చేయకపోయినా జీవితంలో టాప్ మోస్ట్ పొజిషన్కి ఎదుగుతారు. అవసరమైతే బంధువులకు కానీ మిత్రులకు కానీ సహాయం చేయటానికి, ఇతరుల బాధ్యతలు స్వీకరించటానికి వీళ్ళు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. అలాగే సహజంగా స్వభావంలో చంచలత్వం ఉన్నప్పటికీ ఇతరుల దుఃఖాలను ఎక్కువగా పంచుకుంటారు. అంటే ఒక్కొక్కసారి పేరులో స్టార్టింగ్ Letter A ఉన్న వాళ్ళకి ఫికిల్ మైండ్ ఎక్కువ ఉంటుంది. కానీ ఎదుటి వాళ్ళ దుఃఖాలు పంచుకునేటటువంటి లక్షణం చాలా ఎక్కువగా ఉంటుంది. సమాజంలో ప్రేమని ఎక్కువగా విస్తరింపజేస్తారు. చక్కటి ఆలోచనలు ఉంటాయి. సద్గుణ సంపద అంటే మంచి భావాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల జీవితంలో అద్భుతమైన గౌరవ మర్యాదలను పొందుతారు. పేరులో స్టార్టింగ్ Letter A ఉన్నవాళ్ళు ఎక్కువగా రెస్పెక్ట్ పొందటానికి ఆస్కారం ఉన్నట్లుగా సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. స్టార్టింగ్ Letter A ఉన్న పేరున్న వాళ్ళు ఎవరైనా సరే సూర్యుడిని ఎక్కువగా పూజించాలి. సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఓం సవిత్రే నమః అని ప్రతిరోజు 21 సార్లు చదువుకోవాలి. అలా చేస్తే జీవితంలో ఉన్నత స్థాయికి చేరటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది.
సంఖ్యాశాస్త్రపరంగా మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి, మీ పేరును బట్టి మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సంఖ్యాశాస్త్రపరంగా numerologyలో చెప్పబడిన రహస్యాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.